Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ 114. ఇక కథలోకి వెళ్ళిపోదాం. రిషి వేగంగా అవని వైపు అడుగులు వేశాడు. ఆమె ఏడుస్తున్నట్టు అదురుతున్న ఆమె భుజాలే చెబుతున్నాయి. అతడు నడుమిది మీద రెండు చేతులు పెట్టుకుని ఆమె కనిపించింది అనే రిలాక్సేషన్లో ఉండగా అవని ఏడుపు శబ్దం పెరగడంతో ఆమె భుజాలు పట్టుకుని లేవదీశాడు. వెంటనే ఆమెను దగ్గరికి తీసుకుని ఏం కాదు ఏడవకు ఆమెను సముదాయించే ప్రయత్నం చేశాడు రిషి. ఆమె అంతగా ఎందుకు ఏడుస్తుందో అర్థం కావట్లేదు అతనికి. నా వల్లే ఇలా జరిగింది అంటున్న అవని మాటలకు అయోమయంగా చూశాడు రిషి. వాట్? ఆమె భుజాలు పట్టి దూరం జరిపి ఆమె ముఖంలోకి చూశాడు. ఆమె కళ్ళు తుడుచుకుంటూ తలాడించింది. ఆ పక్కనే ఉన్న కుర్చీలో కూర్చోబెట్టి ఆమె పక్కనే కూర్చున్నాడు రిషి. పిచ్చా నీకు? నీ వల్ల ఎందుకు జరుగుతుంది అని అన్నాడు. అతనికి ఈసారి నిజంగానే కోపం చిరాకు వచ్చేశాయి. ఇవాళ నేను ప్రతిమతో మాట్లాడాను, ఆ తర్వాత తను ఇలా చేసుకుంది అంటూ తను ఏం మాట్లాడిందో మొత్తం చెప్పి చేతుల్లో ముఖం దాచుకుంది అవని. నువ్వేం తప్పు మాట్లాడలేదు, కారణం ఇంకేదైనా ఉండి ఉంటుంది. ప్రతిదానికి నేను నువ్వు తప్పు పెట్టడం ఆపే అతడు విసుక్కున్నాడు. అవని ఇంకేం మాట్లాడలేదు. ఆమెకు మంచినీళ్ళు తెచ్చి ఇచ్చాడు. నిజంగా ప్రతిమకు ఏం కాదు కదా? ఆమె కళ్ళల్లో బెరుకు స్పష్టంగా కనబడుతోంది అతనికి. ఏం కాదు అన్నట్టు కళ్ళార్పి ఆమె చేతిని పట్టుకున్నాడు. అతని భుజానికి తల ఆనించి అలాగే కళ్ళు మూసుకుంది. ప్రతిమకేం కాకూడదు. ఎంతగా దేవుణ్ణి వేడుకుందో. రాహిణిని తన కళ్ళ ముందు మెదులుతోంది. రాహిణి ప్రాణాలు పోవడం ఎంతమందిని బాధకి గురిచేసిందో. ఇప్పుడు ప్రతిమదే పొజిషన్లో ఉంది. రాహిణి ప్రాణాల కోసం పోరాటం గుర్తొచ్చింది. కానీ ప్రతిమ ఎందుకు ఇలా చేస్తోంది? ప్రాణాలు తీసుకోవడం అంత సులువా? ప్రాణం అంటే తనతో పాటు ఉన్న అందరిది. ఇది ఎప్పుడు తెలుసుకుంటారు ఈ జనాలు? ఆత్మహత్య ఎంత పాపం. ఏదైనా బ్రతికి సాధించుకోవాలి, కానీ చచ్చిపోతారా? అలా అయితే ఈ పాటికి తను ఎన్నిసార్లు చావాలి? చిన్న కష్టానికి కృంగిపోయి ఆత్మహత్య చేసుకుంటే అది సరైన పని అవుతుందా? ఎందుకు అర్థం కాదు అసలు వీళ్ళకి? వాళ్ళని నమ్ముకొని ఉన్న అందరూ ఏమైపోతారు? అవని ఆలోచిస్తూ ఉంది. తన పక్కనే రిషి. ఆ భయంలో కాస్త ధైర్యం అతని తోడు. మరో 3 గంటల వరకు అక్కడే ఉండిపోయారు. అవనిని ఇంటికి తీసుకెళ్ళిపోదాం అనుకుంటున్నాడు రిషి. ఇక కాసేపు ఆగమంటూ అలాగే ఉంచేసింది అవని అతన్ని. అప్పుడే ప్రతిమకి స్పృహ వచ్చిందని తెలియగానే అవని పరిగెత్తింది. ఏడుపు వినిపిస్తుంటే తలుపు దగ్గర ఆగిపోయింది అవని. ప్రతిమ తల్లిదండ్రులు ఇద్దరు, వాళ్ళిద్దరితో పాటు ప్రతిమ చెల్లి ఏడుస్తున్నారు. ప్రతిమ తలదించుకుని ఉంది. నర్సు వాళ్ళని బలవంతంగా బయటికి పంపిస్తోంది. వెళ్ళి మాట్లాడమ్మా అవని, దాని సమస్య ఏంటో నువ్వైనా తెలుసుకో. తల్లి ఆత్మహత్య చేసుకోవాల్సిన కష్టమేం వచ్చిందో మాకు అర్థం కావడం లేదు. చీర కొంగుతో కళ్ళు ఒత్తుకుంటూ ప్రతిమ తల్లి చెప్పింది అవనితో. రిషి అక్కడే ఆగిపోయాడు. అవని లోపలికి నడిచింది. అక్కడ అవనిని చూసి ప్రతిమ కళ్ళు పెద్దవి చేసింది. తప్పు చేసిన దానిలా కళ్ళు దించేసుకుంది. ప్రతిమ అవని మాట్లాడుతున్నా సరే తల ఎత్తి చూడలేదు. ఎందుకే ఇలా చేశావు? అవని ఆవేశంగా ఏడుస్తూ అరుస్తోంది. ప్రతిమ కళ్ళల్లో నీళ్లు చిప్పిల్లినా. నీ మీద కోపం వచ్చిన మాట వాస్తవమే. తర్వాత ఆ కోపం పోయింది. బాధ అయితే నిజంగానే కలిగింది. అంతేగాని నీ మీద పగ పెంచుకునే అంత నాకు కోపం లేదు. అసలు ఆ విషయమే నేను మర్చిపోయాను. నిజంగా నువ్వు బాగుండాలని మాత్రమే కోరుకున్నాను. నువ్వు బాధపడాలని నేనెప్పుడూ అనుకోలేదు. నువ్వు సంతోషంగా ఉండాలి అనుకున్నాను. కానీ నువ్వు ప్రాణాలు తీసుకొని నన్ను జీవోత్సవంలా తయారు చేయాలనుకున్నావా? అవని మాటల్లో ఆవేదన, ఆవేశం రెండూ కనబడుతున్నాయి. ప్రతిమ ఏడుస్తోంది. సన్నగా వెక్కిళ్ళ శబ్దం వినబడుతోంది. నర్స్ అవనిని బయటికి వెళ్ళమంటోంది. ప్రతిమ ఆ నర్సు వైపు వెళ్ళమన్నట్టు చూసింది. అవని అంటూ అవని రెండు చేతులు పట్టుకుని నుదురు కానించుకుంది ప్రతిమ. అప్పుడు నాకేదో దుర్బుద్ధి పుట్టింది అవని. నేనెప్పుడు నువ్వు సంతోషంగా ఉండాలనే కోరుకున్నాను. కానీ ఆ సమయంలో ఎందుకు అలా చేశానో ఇప్పటికీ నాకే అర్థం కాదు. ఎన్నోసార్లు నీకు ఆ విషయం చెప్పాలని, మళ్ళీ నువ్వు నాతో మాట్లాడడం మానేస్తావని భయంతో ఆగిపోయాను. నీ స్నేహం కోసమే ఆ విషయం దాచాను. ప్రదీప్ నువ్వు సంతోషంగా ఉండాలి అనుకున్నాను. కానీ నాకే దయ్యం పట్టిందో నాకే అర్థం కాలేదు. నన్ను నమ్మావు కానీ నేను ద్రోహం చేశాను. ప్రదీప్కి కూడా ఈ విషయం చెప్పేశాను అని చెప్తున్న ప్రతిమ వైపు ఆశ్చర్యంగా చూసింది అవని. తను చూసిన చూపులు నన్ను చంపేశాయి. మీ ఇద్దరు నన్ను ఏమీ అనలేదు. మీ ఇద్దరి దూరం నేను భరించలేకపోయాను. మీ ఇద్దరి స్నేహం కోల్పోవడం కంటే ప్రాణాలు పోగొట్టుకోవడమే మంచిది అనిపించింది. ఆ క్షణం నాకు ఏం చేయాలో అర్థం కాలేదు అని ప్రతిమ చెప్పడం ఆపేసింది. ప్రతిమ చెంప మీద గట్టిగా కొట్టి కౌగిలించుకుంది అవని. ఆమెకి ఏడుపు వస్తుంది తప్పితే ఏం మాట్లాడాలో తెలియట్లేదు అవనికి. పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు అంటారు కదా ప్రతిమ విషయంలో, అదే నిజమనిపిస్తోంది అవనికి.
అవని, నీ స్నేహం నాకు కావాలి, ప్లీజ్ నన్ను క్షమించవే ప్రతిమ ఏడుస్తూ అడుగుతోంది. నిజంగానే నీ మీద నాకు ఎటువంటి కోపం లేదు. ఇంకోసారి ఇలాంటి పని చేయకు. మీ అమ్మా నాన్న, మీ చెల్లి ఎంత ఏడుస్తున్నారో చూసావా? ఇవన్నీ నీకు గుర్తులేదా అని అవని ఆవేశంగా అడిగింది. చెప్పాను కదే, ఆ టైంలో నాకు ఏం తెలియలేదు, అలా జరిగిపోయింది అని ప్రతిమ తలదించుకుని చెప్పింది. తలుపు కొట్టి ప్రదీప్ లోపలికొచ్చాడు. అతని కళ్ళల్లో కూడా నీళ్లు నిండుకుని ఉన్నాయి. సరే, నేను మళ్ళీ రేపు వస్తాను అని ప్రతిమ చేతిని వదులుతుంటే, వస్తావు కదూ అని అవని చేతిని గట్టిగా పట్టుకుని అడిగింది ప్రతిమ. మరోసారి కళ్ళు తుడుచుకుని వస్తాను అన్నట్టుగా తల ఊపి బయటకొచ్చేసింది అవని. ప్రదీప్ కూడా క్షమించేస్తాడు. అయినా ప్రతిమలా చేస్తుందని ఊహించలేదు తను. చావడం అంత సులువా? ఇప్పుడు కాస్త నిశ్చింతగా ఉంది అవనికి. ప్రతిమకి ఏం కాలేదు. రిషి కోసం చూసింది. కాస్త దూరంలో కనిపించాడు. ప్రతిమ తల్లిదండ్రులకి తర్వాత విషయం కనుక్కుంటానని చెప్పేసి అక్కడికి నుంచి అతని దగ్గరికి వచ్చేసింది అవని. వెళ్దామా? అతని చేతిని పట్టుకుని హాస్పిటల్ నుంచి బయటపడింది. దశమి నాటి వెన్నెల ఆహ్లాదంగా కనబడుతోంది. తర్వాత కాలేజీ ఉందని వెళ్ళిపోయినట్టు తెలిసింది. ఎప్పుడూ అంతే, వాడు వచ్చినప్పుడు సరిగ్గా మాట్లాడడానికి కుదరట్లేదు తనకి. ఇద్దరూ తినేసి పైకి వచ్చేశారు. ప్రతిమ క్షేమంగా ఉన్నందుకు అవనికి నిశ్చింతగా ఉంది. మనసులో భారమంతా తీరిపోయినట్టుంది. ఆమె బెడ్ మీద కూర్చొని రెండు చేతులు గడ్డం కింద పెట్టుకుని అప్పుడే ఫ్రెష్ అయి వచ్చిన రిషిని చూస్తోంది. అంతకుముందు టవల్ కట్టి షో చేసేవాడు. ఇప్పుడేంటో టీషర్ట్ కూడా బాత్రూంలోనే వేసుకుంటున్నాడు, తగిలించుకుంటున్నాడు. అవనికి అర్థం కాలేదు ఎందుకని. కళ్ళు మాత్రం ఎత్తి అతని వైపు చూస్తుంది. అద్దంలో చూసుకుని క్రాఫ్ సరిచేసుకుంటున్నాడు అతను. కాస్త పెరిగిన గడ్డం ఇంతకుముందు అలా ఉండేది కాదు. ఇప్పుడు చాలా కొత్తగా మరింత అందంగా కనబడుతున్నాడు ఆమె కళ్ళకి. అతన్ని చూస్తూ ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయింది అవని. ఆమె వెళ్ళిపోయిన తర్వాత తన గాయాన్ని ఒకసారి అద్దంలో చూసుకున్నాడు రిషి. పైనంతా ఎన్నాళ్ళ నుంచో పడిన గాయం తాలూకా మచ్చ కనిపిస్తుంది. లోపల కూడా ఈ పాటికి సెట్ అయ్యే ఉంటుంది అని అతను అనుకున్నాడు. ఈ మధ్య నొప్పి తగ్గింది. లేస్తున్నప్పుడు కూర్చుంటున్నప్పుడు నొప్పిగా ఏం అనిపించడం లేదు. బెడ్ రెస్ట్కి ఆనుకుని కూర్చొని ఫోన్ పట్టుకున్నాడు అతను. అవని ఏడుపే గుర్తుకొస్తోంది అతనికి. బాగా భయపడిపోయినట్టుంది. ఆమె వైపు ధ్యాస మళ్ళింది మరల. కాసేపటి తర్వాత ఆలోచిస్తుండగానే మాధవ్ చేసిన మెసేజ్ కనిపించింది అతనికి. మాధవ్కి కాల్ చేశాడు రిషి. రేయ్ రిషి, మాధవ్ గారంగా పిలిచాడు.
చెప్పు అన్నాడు రిషి. ఏం చేస్తున్నావు? మాధవ్ అడిగాడు. భజన చేస్తున్నా, నువ్వు జాయిన్ అవుతావా ఏంటి? రిషి మాటల్లో వెటకారం కనిపిస్తోంది. అరే, ఏ రోజైనా సక్రమంగా మాట్లాడి తగలడ్డావా? మాధవ్ ఏడుపు మొహం వేసి అన్నాడు. ఛీ, ఏంటా గొంతు? రిషి విసుక్కున్నాడు. నేను చెప్పేది విన్నావా? చెప్పకముందు ఏదో ఒకటి మాట్లాడుతుంటావు. మాధవ్ చిన్నబుచ్చుకున్నాడు. సరే, నువ్వు మాట్లాడి అయిపోయే వరకు నేను నోరు తెరవను, ఏంటో చెప్పి తగలడు అని రిషి కాస్త వెనక్కి వాలినట్టు కూర్చున్నాడు. స్పీకర్ ఆన్ చేసి ఫోన్ పక్కన పడేశాడు. అవని బయటకొచ్చింది. అతని చూపులు ఆమె వైపు షిఫ్ట్ అయిపోయాయి. కడిగిన ముత్యము అంటే ఎలా ఉంటుందో, స్త్రీలను ఎందుకలా పోలుస్తారో ఆమెని చూస్తుంటే అర్థమైపోయింది అతనికి. నాకు కూడా పెళ్లి చేసుకునే వయసు వచ్చేసింది, నువ్వేమంటావురా అన్నాడు మాధవ్. ఆ మాటలకి అవని కళ్ళు పెద్దవి చేసి పుసుక్కున నవ్వింది. నోటి మీద వెంటనే చెయ్యి అడ్డు వేసుకుంది. రిషి మాట్లాడలేదు, వింటున్నాడు మాధవ్ మాటలు. అరేయ్, నిన్నే అడుగుతున్నాను, మాధవ్ గట్టిగా అరిచాడు. మాట్లాడుతుంటే మాట్లాడాను అంటావు, లేకపోతే లేదు అంటావు, ఎలారా అని అన్నాడు రిషి. ఆడుకోకు నాతో, నేను చెప్పిన దానికి ముందు సమాధానం చెప్పు. మాధవ్ చిరాకు పడ్డాడు. ఏంటది అని అడిగాడు రిషి. అదే నాకు పెళ్లి వయసు వచ్చింది కదా, గారంగా అడిగాడు మాధవ్. పెళ్లి వయసు రావడం ఏంటి నీ మొహం, అది దాటిపోయి కొన్నేళ్ళవుతోంది అని రిషి అన్న విధానానికి అవని నోటికి చెయ్యడ్డు పెట్టుకుని నవ్వాపుకోలేక గట్టిగా నవ్వింది. బావా ఏడిపించకురా అన్నాడు మాధవ్. సిగ్గులేదో అలా అనడానికి? రిషి విసుక్కున్నాడు. నువ్వేదో రాంగ్ మూడ్లో ఉన్నావు అనుకుంటా, రేపు కాల్ చేస్తాను. మాధవ్ కాల్ కట్ చేశాడు. చిన్నగా నవ్వి అవని వైపు చూశాడు. ముడిపెట్టిన జడని వదిలేసుకుంటూ బాల్కనీ డోర్ మూయడానికి వెళ్ళింది. కాసేపు ఉండనివ్వు వెనక నుంచి అన్నాడు రిషి. ఆమె వెనక్కి తిరిగి అతని ముఖంలోకి చూసి భుజాలు కదిలించింది అలాగేనన్నట్టుగా. నడుము దగ్గర దోపిన చీర కొంగు తీసి వదిలేసింది. ఆ చీర కొంగు నేల మీద తారాడుతోంది. ఆ లేత నీలం రంగు చీరలో అచ్చం ఆకాశంలో తెల్లని మేఘంలా కనబడుతోంది అతని కళ్ళకి. చెవి పక్కన తడి అంటుకుపోయిన జుట్టును వెనక్కి తోసుకుంటూ తన బ్యాగ్ తీసి పెట్టడానికన్నట్టు మరోవైపు వెళుతోంది అవని. అతని చూపు పొద్దుతిరుగుడు పువ్వులా ఆమె ఎటు వెళ్తే అటే వెళ్తోంది. జడ చిరాకు పెట్టిందేమో మళ్ళీ పైకి కొప్పు కట్టేసింది. వాటర్ ఉన్నాయో లేవో చూసి తన ఫోన్ తీసి ల్యాంప్ టేబుల్ మీద పెట్టేసింది అవని. మధ్యాహ్నం అదే సైలెంట్లో పడిపోయింది అని చెప్తూ బెడ్కి మరోవైపుకి వెళ్ళిపోతున్న ఆమె చేతిని పట్టుకున్నాడు అతను. వెళ్తున్నదల్లా ఆగి భుజం మీదుగా వెనక్కి తిరిగి చూసింది అతని వైపు. అతని కళ్ళతోనే బెడ్ వైపు చూపించాడు. అతను ఏదైనా మాట్లాడాలి అనుకుంటున్నాడా? పూర్తిగా అతని వైపుకు తిరిగి 2 క్షణాలు చూసి ఎదురుగా కూర్చోబోతుంటే అతని ముందర కూర్చోబెట్టుకున్నాడు రిషి.
ఆమె కళ్ళల్లో కంగారు బిడియం ఒక్కసారిగా ఉప్పొంగాయి అతని దాటికి. కాళ్ళు పైకి పెట్టుకుని ముడుచుకుని కూర్చుంది అవని. ఆమె చుట్టూ చెయ్యేసి మరి కాస్త దగ్గరికి లాక్కున్నాడు రిషి. రిలాక్స్ అంటూ కాస్త ముందుకు వంగి ఆమె చెవి దగ్గర చెప్పాడు. అవని వెనక్కి తిరిగి అతన్ని చూడలేదు. అటువైపుకు తిరిగి తలాడించింది. తెలుపు పసుపు కలబోసిన ఆమె రంగుని ఆమె వీపు బహిర్గతం చేస్తోంది. మెడ వెనుక భాగం, చెవి వెనుక భాగాల్లో పిల్ల వెంట్రుకలు ఆమె మెడ మీద తిష్టవేసి సరికొత్త అందాన్ని ఇస్తున్నాయి. అతని చూపులు ఆమె మెడ మీద నుంచి కొద్దిగా కనబడుతున్న ఆమె చెంప మీదకు చేరాయి. ఊపిరి బిగబట్టి రెండు చేతులు మోకాళ్ళ చుట్టూ వేసి అతని నెక్స్ట్ స్టెప్ ఏంటో, అతను ఏమి ఆలోచిస్తున్నాడో అర్థమవక ఉక్కిరి బిక్కిరి అయిపోతూ కూర్చుంది అవని. ఆమె హృదయం ఎంత వేగంగా కొట్టుకుంటున్నట్టు కదులుతుండడం అతని చూపులు దాటి పోలేదు. ఆమె భుజం మీద అతని చెయ్యి పడటంతో నిటారుగా కూర్చుంది అవని. అతని పెదవులు ఆమె వీపు మధ్య భాగంలో చేరడంతో కళ్ళు వెడల్పు చేసి ఊపిరి బిగబట్టింది. మెల్లిగా అతని పెదవులు పైకి కదులుతుండటంతో ఆమె కళ్ళు మత్తుగా మూసుకుపోయాయి. తన మోకాళ్ళ మీద తన చేతులతో మరింత గట్టిగా పట్టుకుంది అవని అతని పెదవుల దాటికి. కథ కొనసాగుతోంది. నేను విలేజ్ వచ్చానండి, అందుకే కొంచెం ఆలస్యంగా ఇస్తున్నాను. అలా అని ఇవ్వకుండా లేను. నేను ఎంత ట్రై చేసినా నాయిస్ వస్తుందండి. చాలా చాలా ట్రై చేస్తున్నాను ఎపిసోడ్ పెట్టడానికి. కొంచెం అడ్జస్ట్ అయిపోండి. మ్యాక్సిమం ఇవ్వడానికే ట్రై చేస్తాను. Thank you. Subscribe చేసుకోండి.